నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
ఈ మధ్యకాలంలో అప్పు ఇచ్చి డబ్బులు సంపాదించుకునే వారు కూడా చాలా మంది ఉన్నారు. అంటే స- ఆ ఇబ్బందిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఇబ్బంది తీరుతుంది అనే ఆశ ఆ ఆలోచన పక్కన పెడితే, మాకు ఒక రూపాయి వస్తుంది కదా వడ్డీ రూపంలో అని చెప్పి అప్పులు ఇచ్చేవారు ఎక్కువైపోయారు.
యా యా
వీళ్ళు బాగుంటున్నారా అంటే కొన్నిసార్లు వీళ్ళు కూడా ఇచ్చిన వాళ్ళు ఏ- ఆ తీసుకున్న వాళ్ళు ఎగ్గొట్టి ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పడ్డ ఉంటారు.
తీసుకున్న వాళ్ళ పరిస్థితి కూడా ఎంత జెన్యున్గా ఉండి తీర్చాలనుకున్నా కూడా అవి తీర్చలేక ఇబ్బంది పడి, ఆ, అంటే ఇబ్బందికర పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి ఇంకొద్దు మాకు ఈ జీవితం అని జీవితాన్ని చాలించే వాళ్ళు కూడా చాలా ఉన్నారు అప్పుల బాధతో.
యా, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఎక్కువగా ఈ అప్పులు అనేది రైతుల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము.
అవును.
ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కూడా ఉంటున్నాయి. అసలు ఈ అప్పుల నుంచి బయటపడాలనంటే ఏదైనా మార్గం ఉంటే వివరించండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అప్పు అనేది ఆ, ఒక క్యాలిక్యులేటివ్ మెథడ్. అసలు ఫస్ట్ అప్పు ఎందుకు జరుగుతుంది అంటే మూడు కారణాల వల్ల జరుగుతుంది.
ఉమ్. ఓకే.
ఒకటి, సరైన క్యాలిక్యులేషన్ చేసుకోకపోవడం వల్ల నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి అప్పులు జరుగుతాయి.
ఉమ్.
ఇవాళ రేపు ఇంకోటి ఏంటంటే మనకి క్యాష్తో మనం ఏది డీల్ చేయట్లే, యాప్స్.
ఉమ్.
మనం ఇంతకుముందు ఏదైనా కొనుక్కోవాలంటే జేబులో డబ్బులు తీసి లెక్క పెట్టుకునేటప్పుడు మనకు ఒక అర్థమయ్యేది, అమ్మో ఇన్ని డబ్బులు ఇస్తున్నాం కదా అని.
అవును.
ఇప్పుడు అలా లేదు.
ఉమ్.
జస్ట్ నెంబర్ మనకు అది డబ్బు రూపంలో కనిపించట్లేదు కాబట్టి సైకలాజికల్గా మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎంత క్రెడిట్ కార్డు వాడేస్తున్నామో తెలియట్లే.
ఉమ్. అంతే.
అది మెయిన్ రీజన్. అప్పు ఇచ్చే వాళ్ళు పెరిగిపోయారు. మీరు వద్దన్నా సరే బ్యాంక్ వాళ్ళు మీకు కాల్ చేసి ఏమండి మీకు లోన్ వస్తుంది, తీసుకోండి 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 అంటూ ఉంటారు.
ఉమ్. అవును.
రెండోది ఏమవుతుందంటే ఇక్కడ కొన్ని ఆకస్మికంగా కొన్ని వాళ్ళ లైఫ్లో కొన్ని సంఘటనలు జరుగుతాయి. పెళ్ళనో, అనారోగ్యంగా ఉండడం వల్ల, ఇన్సూరెన్స్ చేయించుకోకపోవడం వల్ల అనారోగ్యం రావడం వల్ల, ఇంకోటి ఏదో ఉద్యోగం పోవడం వల్ల, ఇట్లా కొన్ని బిజినెస్ లాస్ అవ్వడం వల్ల అప్పుల పాలవుతారు.
ఉమ్. అవును.
ఇవి కారణాలు.
ఉమ్.
అయితే నేనేం చెప్తానంటే చాలామంది నన్ను అడుగుతుంటారు, ఏమండి మాకు అప్పులు ఉన్నాయి, టెన్షన్గా ఉంది. ఎందుకంటే అప్పు తీరనంతసేపు వీడికి టెన్షనే.
టెన్షనే.
ఫస్ట్ మీరు ఆ టెన్షన్ ఫ్రీ అవ్వాలి. అది ఎట్లా అవ్వాలి అంటే ఎప్పుడైనా ఎవరికైనా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి పది లక్షలు అప్పు ఉంది.
ఉమ్.
ప్రతి నెల ఒక థర్టీ థౌజండ్ ఎంతో దాన్ని ఇన్స్టాల్మెంట్ బేస్లో కట్టేసుకొని తీర్చేసుకుంటున్నాడు. అయితే ఇందులో రెండు రకాల అప్పులు ఉంటాయి.
ఆ. ఆ. ఉమ్.
ఒకటి మనం ఖర్చు పెట్టిన దాన్ని తీరుస్తుంటాం, క్రెడిట్ కార్డు ఏదో లేకపోతే ఏదైనా ఒక కారణం చేత అప్పు తీసుకోవడం వల్ల తీరుస్తుంటాం.
ఉమ్.
రెండోది మనం అసర్ట్ కొంటాం, భూమో గృహము.
అవును.
మీరు అసర్ట్ కొన్న దాని గురించి మీరు చింతించొద్దు ఎప్పుడు కూడా, ఎందుకంటే మీకు అసెట్ మిగులుతుందిగా. నేను కొనుక్కుంటున్నా, రోజుకి ఇంతలాగా నేను ఓన్ చేసుకుంటున్నా ధనాన్ని ఇచ్చుకుంటూ.
కానీ చాలామంది అది మొత్తం క్లియర్ అయ్యే వరకు అది నాది కాదు, రెంటింట్లో ఉన్న ఒకటే, నేను సొంతింట్లో ఉన్న ఒకటే అనే భావనగా ఆలోచిస్తున్నారు కదా.
ఉంటారు. కానీ అంటే దానివల్ల నువ్వు సంతృప్తిగా ఉండవు కదా అంటున్నాను నేను. ఇప్పుడు మనం సాటిస్ఫాక్షన్ ఉండకపోతే ఇంకెందుకు నువ్వు తీసుకొని?
హ్మ్.
నీకు ముందే తెలుసుగా, నేను ఇన్ని నెలల పాటు, ఇన్ని సంవత్సరాల పాటు నేను కట్టాలి ఈ మనీని, నేను మంత్లీ ఇంత తెలిసినప్పుడు నువ్వు మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకు నువ్వు టెన్షన్ పడతావు?
హ్మ్. అవునవును. హ్మ్. అంతే.
ఫస్ట్ అది క్లియర్ చేసుకోవాలి.
అవును.
నేనేమంటానంటే ఈ మెథడ్ ఎవరైనా పాటిస్తే ఖచ్చితంగా వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ జీవితాన్ని గడపగలుగుతారు.
హ్మ్.
ఎలా అంటే ఉదాహరణకు ఒక వ్యక్తికి ఇన్ని లక్షలు అప్పు ఉంది, ఒక జాబ్ చేస్తున్నాడు, లేకపోతే ఒక బిజినెస్ చేస్తున్నాడు.
ఓకే. హ్మ్.
ఆయనకి నెలకు యాభై వేలు, నలభై వేలు, లేకపోతే ఒక లక్ష రూపాయలు, పది లక్షలు ఎంతో శాలరీ వస్తుంది.
ఆ!
ఎంత కట్టాలి అనేది రెండు ఒక ఒక పేపర్ తీసుకొని ఒక మార్జిన్ కొట్టుకొని ఇటు అంటే లెఫ్ట్ సైడ్ ఏమో ప్రతీ నెల నేను ఇంత కట్టగలిగితే నాకు ఇన్ని నెలల్లో లేకపోతే ఇన్ని సంవత్సరాల్లో నా అప్పు క్లియర్ అవుతుంది అని రాసుకోవాలి.
హ్మ్. హ్మ్.
రెండో దాంట్లో ఏం రాసుకోవాలంటే ఆ వ్యక్తికి ఒక్కోసారి జాబ్ పోవచ్చు, లేదా బిజినెస్ డౌన్ అవ్వచ్చు, ఇలాంటివి ఏవైనా ఉన్నా కూడా ఒక మూడు సంవత్సరాల్లో తీరాల్సిన అప్పు ఐదు సంవత్సరాలు పట్టొచ్చు, నాలుగు సంవత్సరాలు పట్టొచ్చు అని క్లియర్గా దాని ప్రాసెస్ రాసుకోవాలి.
హ్మ్. ఓహ్!
రాసుకొని ఇది ఎందుకు రాసుకోమంటున్నానంటే ఎప్పుడైనా మనం ఒక పేపర్ మీద పెడితే అది సబ్కాన్షియస్ మైండ్కి కనెక్ట్ అవుద్ది.
హ్మ్. అవును.
సబ్కాన్షియస్ మైండ్కి కనెక్ట్ అవుద్ది అనడానికి మనకు చిన్నప్పుడు తల్లిదండ్రులు ఒక విషయం చెప్పేవారు, నువ్వు పదిసార్లు చదవడం కంటే ఒకసారి రాయనేవారు.
హ్మ్.
సబ్కాన్షియస్ మైండ్లోకి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో అది ఫస్ట్ దాని సిస్టమ్ మొత్తం మార్చుకుంటుంది.
హ్మ్.
మనకి ఎప్పుడైతే సబ్కాన్షియస్ మైండ్కి మనం ఒక పేపర్ మీద రాయకుండా పెట్టలేదో, అంటే పేపర్ మీద ఎప్పుడైతే రాస్తామో అది సబ్కాన్షియస్ మైండ్కి వెళ్ళి నాకు ఇన్ని రోజుల్లో తీరిపోద్ది, నేను ఎందుకు టెన్షన్ పడుతున్నాను ఒక ఫ్రీనెస్ని ఇస్తుంది.
ఆ! ఓకే.
అప్పుడు మీరు ప్రశాంతంగా బతకగలుగుతారు. ఎందుకంటే ఈ ప్రశాంతత అనేటువంటిది లోపిస్తే అనారోగ్య బాధలు, మనం సరి సరిగ్గా డెసిషన్స్ తీసుకోలేం, ఆనందంగా బ్రతకలేం. ఈ ఆనందంగా లేకపోవడం వల్ల ఇంట్లో వాళ్ళ మీద మనం శ్రద్ధ చూపించలేం. ఎప్పుడైతే ప్రశాంతత లేదో ఈ వ్యక్తి వ్యసనాలకు గురవుతాడు.
హ్మ్.
గంజాయి అంటాడు, సిగరెట్ అంటాడు, మందు తాగుతాడు, ఏమైనా అప్పుల బాధలు ఉన్నాయంటాడు.
హ్మ్.
కానీ నువ్వు బాధపడినా బాధపడకపోయినా ఆ పర్టికులర్ ఇయర్స్ వరకు నువ్వు కట్టాల్సిందేగా, అది ఎక్కడికి పోదు కదా.
అవును. పోదు.
లేదు అంటే నీకు ఏదైనా అసెట్ ఉంటే అమ్మేసి కడతావు, లేకపోతే మీ నాన్న ఫాదరు ఎవరో ఒకరు మొత్తం మీద నీకు హెల్ప్ చేస్తే, లేకపోతే ఏదో పెద్ద కాంట్రాక్ట్ ఏదో ఏదో పెద్ద డీల్ చేసాం దాని ద్వారా వస్తే.
అంతే. క్లియర్ అవుతుంది.
అయితే ఈ డీల్ చేసే దీంట్లో చాలామంది రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతారు. ఎలా అంటే నేను ఈ షేర్ మార్కెట్లోకి వెళ్తే డబ్బులు వస్తాయి, లేకపోతే ఈ పందాల్లోకి వెళ్తే డబ్బులు వస్తాయి, పేకాట ఆడితే డబ్బులు వస్తాయి, ఈజీ మనీ, లేకపోతే ఈ గుర్రం పందాలు, లేకపోతే ఇవి కొన్ని ఉంటాయి సార్ బెట్టింగ్స్, ఇందులోకి వెళ్తే డబ్బులు వస్తాయి, ఇది కట్టేద్దాం అనుకుంటారు.
హ్మ్. ఈజీగా వచ్చేస్తుంది. అవును.
అది పొరపాటును కూడా మీరు చెయ్యకండి.
హ్మ్.
ఎందుకంటే అది ఇంకా డేంజర్. ఉన్న అప్పుకి ఇంకొక పదింతల అప్పు ఎక్కువ ఇంకా లోపలికి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇలాంటి సిచ్యువేషన్స్ వెళ్ళిన వాళ్ళే అందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా వే దొరకదు ఎక్కడా కూడా. నేను ఏం చేయాలి, టెన్షన్ భరించలేకపోతున్నాను, తప్పించుకోలేకపోతున్నాను, చచ్చిపోతున్నాడు.
హ్మ్.
కాబట్టి వెరీ క్లియర్లీ మీరు పేపర్ మీద రాసుకుంటే అది సబ్కాన్షియస్ మైండ్కి ఎప్పుడైతే వెళ్ళిందో ఆ రోజు నుంచి మీరు లలితా అమ్మవారి నామాల్లో ఓం అపర్ణాయ నమః, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః, ఈ రెండు forty five forty five minutes చేయండి. చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీరు ఇప్పుడు ఒక యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు శాలరీ చేస్తున్నారు.
ఓకే. హ్మ్.
ఇంకొక ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు పెరుగుతుంది మీకు ఖచ్చితంగా ఆ మంత్ర ప్రభావం వల్ల.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, మీకు ఒక మూడేళ్లలోనో నాలుగేళ్లలోనో తీరాల్సింది రెండేళ్లలోనూ తీర్చేసుకోగలుగుతారు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మంత్ర ప్రభావం ఎలా పనిచేస్తుంది అంటే మిమ్మల్ని ముందు మీ యొక్క మూడ్, మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటారో ఒక నలభై రోజుల తర్వాత మీ లోపల మీ పక్కన ఎప్పుడు అమ్మవారు ఉందనేటువంటి భావన కలుగుతుంది. భగవంతుడు మన పక్కనే ఉన్నాడు, మన వెనకాతల ఉన్నాడు అనేటువంటి ఫీల్ మనల్ని ఎంత వెయ్యేనుగుల బలాన్ని, గొప్ప శక్తిని ఇస్తుంది.
ఓకే.
మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటే అనుకోవాలి, ఈ అప్పు ఈ రోజుని కాదు, నేను ఏదో రోజు తీర్చగలను కదా అంటే నేను సబ్కాన్షియస్ మైండ్కి చెప్పుకోవాల్సిన అంశాలు ఇవన్నీ కూడా.
హ్మ్. అవును.
అప్పు లేని వ్యక్తి ఎవరున్నారు? అప్పులు చాలామందికి ఉన్నాయి, అందు అలాగే నాకు ఉంది, నేను ఒక్కనే కాదు కదా.
హ్మ్.
ప్రపంచంలో ఎందుకు చేశాను నాకు తెలీదా? ఫలానా సమస్య వచ్చింది, ఆ సమస్య ఎందుకు వచ్చింది? ఏదో పూర్వజన్మ కర్మ వల్ల వచ్చింది, దాన్ని నేను క్లియర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కనుక ఆత్మహత్య చేసుకొని ఇక్కడి నుంచి నేను ఏదో బయటపడతా అనుకుంటే అది వదిలిపెట్టదు, మీకు ఇంకొక రూపంలో మళ్ళీ జన్మనిచ్చి, ఎందుకంటే ఆత్మహత్య చేసుకున్నటువంటి వ్యక్తి ప్రేతగా పుడతాడు.
హ్మ్. ఓకే.
ప్రేత యొక్క లక్షణం ఎలా ఉంటుందో చెప్తే అసలు ఎవడూ ఆత్మహత్య చేసుకోడు. ఎలా అంటే ఇరవై నాలుగు గంటలు దాని ఒళ్ళు కాలుతూనే ఉంటుంది, మండిపోతూ ఉంటుంది దాన్ని.
హ్మ్.
అది చచ్చిపోదామంటే అవ్వదు. ఇప్పుడు మనిషి అంటే చనిపోతాడు, కానీ ప్రేతం చచ్చిపోలేదు.
చచ్చిపోతాడు. అవును. హ్మ్.
దాని యొక్క జీవితం ఎంతకాలం బ్రతకాలో అంతకాలం ఉంటుంది. ఆకలి వేస్తుంది, కానీ ఎక్కడికైనా వెళ్ళి తినాలనిపిస్తుంటే తినలేకపోతుంటుంది.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది చూడండి, కొన్నిటిని వాళ్ళు వశం చేసుకుని దాంతో కొన్ని పనులు చేయించుకుంటారు చూసారు. ఇలాంటి ప్రేతల్ని వశం చేసుకుంటారు.
ఆహా!
ఆ వశం చేసేటప్పుడు ఆ ఉపాసన చేసిన నిష్ణాతులు ఏం చెప్తారంటే ఆ ప్రేతానికి, నీకు ఈ జన్మ నుంచి విడుదల చేస్తా అని చెప్తారు.
హ్మ్.
అందుకని వాళ్ళ కట్టుబడి ఆ పని చేస్తూ ఉంటుంది ఆ ప్రేతం.
ఓకే. ఓకే.
అలాంటప్పుడు ఏమైపోతుందంటే దానికి ఆకలేస్తుంది, ఏదేదో చేయాలనిపిస్తుంది, కానీ అదేమీ చేయలేక పిచ్చి పిచ్చిగా దాని జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. అంత ఘోరమైన స్థితిలోకి వెళ్ళిపోయాక అయ్యో నేను ఎందుకు చచ్చిపోయాను రా,
హ్మ్. ఇక్కడున్నా అదో ఇదో చేసుకొని.
ఏదో ఒకటి చేసుకొని ఏదో ఒకటి చెప్పుకొని మొండిగా నేను బతికేవాడిని కదా, ఏమిటి ఇందులోకి వచ్చేసానేంటి అని అనిపిస్తూ ఉంటుంది. వాటి జీవనం ఎంతసేపు ఆ మురికి వాడల్లోని ఒక రకమైన అగ్లీ ప్రదేశాల్లో ఉంటాయి.
హ్మ్.
అందుకే మనకు అగ్లీ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనకు ఆ నెగిటివ్ ఎనర్జీ అనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అందుకే రోజు నువ్వు శుభ్రంగా స్నానం చేయ ఎందుకంటారంటే ఎక్కువ రోజులు స్నానం చేయకుండా ఉన్నా మనిషికి ప్రేతం పట్టేసుకుంటుంది.
హ్మ్.
అందుకని ఈ కష్టాల్లో ఉండే వాళ్ళు ఏం చేస్తారు, స్నానం చేయరు. అబ్బా ఏం రా స్నానం కూడా చేయబుద్ధి కావట్లేదు, ఎట్లాగో ఉండాలనిపిస్తుంది అని తిరుగుతూ ఉంటారు. అక్కడ ఏమవుద్దంటే ఇంకాస్త ప్రేత సంబంధించిన బాధలు ఎక్కువ అవుతాయి.
హ్మ్.
కాబట్టి శుభ్రంగా పొద్దున్న సాయంత్రం స్నానం చేయడం, ఉదయం సాయంత్రం మంత్రం చదువుకోవడం, మీరు ఒక సబ్ కాన్షియస్ మైండ్కి తెలిసేలాగా నీట్గా పేపర్ మీద రాసుకోవడం, ఈ రకంగా మీరు కనుక చేసుకుంటే నూటికి నూరు శాతము అయి తీరాల్సింది, ఇంక అందులో డౌట్ లేదు.
ఓకే.
ఇందులో ఇంకొంచెం బలంగా మనకు తొందరగా తీరాలంటే బిల్వపత్రాలు తెచ్చుకొని దానికి గంధము, పసుపు, కుంకుమ ఈ మూడు అద్ది ఓం అపర్ణాయ నమః అనే బిల్వపత్రాన్ని పాడైపోయే వరకు రోజు వాడుకోవచ్చు కూడా.
హ్మ్. ఆహా!
ఖచ్చితంగా చేయొచ్చు.
అంటే రివర్స్‌లో పెట్టాలా అండి?
రివర్స్ అయినా పెట్టచ్చు, ఎలాగైనా పెట్టచ్చు, తప్పేం లేదు.
ఎట్లా అయినా పెట్టొచ్చు. కోరికను బట్టి పెట్టాలి అని అంటూ ఉంటారు గదా!
సంకల్పం చేసుకోవడమే.
ఓకే.
సంకల్పం చేసుకోవాలి. సంకల్పం కనుక చేసుకొని స్వా అమ్మ నేను ఇది అనుకుంటున్నాను అని బిల్వపత్రంతో కనుక అపర్ణాయ నమః చేయగలిగితే ఇంకా ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు అనంటే తీర్చాలని ఉన్నప్పటికీ తీర్చే పరిస్థితులు లేవు అనుకున్నప్పుడు చేసుకుంటున్నారు.
అంటే మనోబలం లేకపోవడం, మనోబలం లేకపోవడం ఒకటి, నేను తప్పించేసుకుంటే అయిపోతుంది కదా అనేటువంటి భావనతో.
ఆ! అయిపోతుంది. చాలామంది కావాలని ఎగ్గొట్టేస్తారు.
అవును.
తీసుకున్నది ఒక లక్ష అయితే లక్షకు మించి వడ్డీ అయిపోతది. ఇంకా వద్దు అని చెప్పి వాళ్ళ పాటికి వాళ్ళు అంత పకడ్బందీ ప్లానేసుకొని ఇచ్చిన వాళ్ళకి హ్యాండ్ ఇస్తారు.
అవును.
అటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటండి?
అది ఎక్కడో దగ్గర తీర్చాల్సిందే. మనం అనుకుంటున్నాం ఆనే కొట్టేసానులే, వాడు అమాయకుడులే, వాడు మంచితనం కొద్ది వాడు వదిలే, వాడు అంటే వాడు చేతగాని వాడు అనుకుంటాం, వాడు మంచితనం కొద్ది వదిలేస్తాడు ఒక్కోసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూడా చాలామందికి అప్పులు ఇచ్చి పాపం వాళ్ళ కష్టాల్లో ఉన్నారు, పర్లే పోన్లే అని వదిలేశాను.
హ్మ్.
కానీ నువ్వు కావాలని ఎగ్గొట్టినప్పుడు, వాడిని కావాలని ఇబ్బంది పెట్టినప్పుడు అది ఎక్కడికి పోదు.
హ్మ్.
నువ్వేదో జన్మలో ఏదో రూపంలో మళ్ళీ నువ్వు చెల్లించుకోవాల్సింది. దాన్ని ఎవ్వరూ తప్పించలేరు.
హ్మ్.
ఆఖరికి మనం ఒక చాక్లెట్ తిన్నా దానికి తగ్గట్టుగా మనం చెల్లించాలి.
అంటే అది డబ్బు రూపంలోనైనా లేదంటే ఒక్కొక్క రకంగా మనం ఒకరిని ఇబ్బంది పెడితే దానికి తగ్గట్టుగా ఈ రకంగా అనుభవిస్తారు అనేదో ఉన్ గరుడ పురాణంలో ఉంటుంది అని చెప్పంటారు కదా!
నేను మీకు ఉంటుంది ఉంటుంది. మనం మొన్న ఒకసారి ఒక చెప్పుల గురించి ఒక కథ చెప్పుకున్నాం. వాడు చెప్పులు వేసుకున్నందుకు పోయి పుత్రుడుగా పుట్టి అక్కడ తీరుస్తాడు, ఏదో రూపంలో తీరుస్తాడండి మనిషి.
అవును. అవును.
అది తప్పదు.
ఓకే.
అది హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క కర్మని, ఆ యొక్క రుణాన్ని తీర్చుకోవాల్సిందే, అది నమ్మినా నమ్మకపోయినా.
హ్మ్. ఓకే. సాధారణంగా మనం భగవంతుని కోరికలు కోరుకుంటూ ఉంటాం.
యా.
ఈ కోరికలు కోరుకునేది గూడా అంటే కష్టాలొచ్చినాయి. ఆ కష్టం నుంచి బయటపడాలి అని చెప్పి, ఇలాంటివి ఏదైనా అప్పులే అయినాయి. దాని నుంచి మేము బయటపడాలి. ఇలాంటి ఏమైనా ఇబ్బందులొచ్చినప్పుడు దాని నుంచి మనం ఎంతసేపున్నా బయటపడాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటాం. బయట పడుతున్నామా అనంటే అది కొన్నిసార్లు బయట పడతాము. కొన్నిసార్లు మాత్రం ఆ ఇబ్బంది అలా ఎక్కువగా అవుతుంది గానీ తగ్గిపోదు. అంటే అసలు మనం కోరుకునే విధానం తప్పుగా ఉందా? లేకపోతే మనం ఇది అనుభవించాల్సుందా? అసలు దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చంటారు?
యా, చాలా మంచి ప్రశ్న వేశారు. ఎలా అంటే ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పి చెప్తాను.
హ్మ్.
గవర్నమెంటు మనకి కొన్ని సబ్సిడీసు కొన్నిటిని విడుదల చేస్తుంది. అంటే చిన్న ఉదాహరణ చెప్తా. ఒక వ్యక్తికి బాగా అనారోగ్యం చేసింది, మీకు సీఎం ఫండ్స్ అని కొన్ని ఉంటాయి.
హ్మ్.
అప్పుడు దానికి మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు ఆ మనీ ఆ రూపంలో వస్తుంది.
హ్మ్.
ఆ ఆపరేషన్ ఏదైతుందో అవుతుంది.
ఆ!
దానికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. అంటే మీ ఎలిజిబిలిటీస్ ఏమిటి, మీరు ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఏ రకంగా మీరు దాన్ని ప్రాసెస్ తీసుకెళ్ళాలి, మీకు ఏ రకంగా దాని యొక్క సబ్సిడీ are ఆ యొక్క వాళ్ళ యొక్క రావాల్సినటువంటి సపోర్ట్ ఎలా వస్తుందని ఎలా ఉంటుందో, పూజాది విధానాల్లో కూడా ఒక దేవతకి మనం కొన్ని చెప్పుకోవాలి.
ఉంటుంది. అవును. హ్మ్. రావాల్సిన ఫండ్స్. అవును. హ్మ్. హ్మ్.
అమ్మా నాకు ఈ శక్తినివ్వు, దీనికి నేను కొన్నిటిని నేను వదిలేస్తాను. ఇప్పుడు మనకు చూడండి, దీక్ష తీసుకుంటాం.
హ్మ్.
దీక్ష తీసుకునేటప్పుడు దీక్షలు ఎలాంటివి ఉంటాయి? నేల మీద నిద్రపోవడము, బ్రహ్మచర్యం పాటించడము, అలాగే కొన్ని కొన్ని తినకూడనటువంటి పదార్థాలు తినకుండా ఉండడం, ఉదయం సాయంత్రం నియమం పాటిస్తూ పూజ చేసుకోవడం, చల్లనీళ్ళతో స్నానం చేయడం, చెప్పులు వేసుకోకుండా తిరగడం, కొన్ని నియమాలు పాటిస్తాం కదా.
అవును. హ్మ్. నియమాలు. అవునండి.
అలాగే మనకు ఏదైనా ఒక సంకల్పం ఉన్నప్పుడు కొన్ని నియమబద్ధంగా పాటిస్తూ ఆ యొక్క పరమాత్మ ఎవరైతే ఉంటారో, మీరు ఏ రూపంలో అయితే పరమాత్మని మీరు పూజ చేస్తూ ఉంటారో, విష్ణు అనుకోండి, లక్ష్మీదేవి అనుకోండి, శక్తి రూపిణి ఏదైనా దశమహావిద్యలు అనుకోండి, అమ్మవారికి చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆ!
అమ్మ నేను ఈ కష్టంలో ఉన్నాను, నేను నీకు ఈ యొక్క విధానాల్లో నేను పూజ చేద్దాం అనుకుంటున్నాను, నేను ఇది నువ్వు నాకు అనుగ్రహించిన తర్వాత నేను జీవితాంతం నేను ఫలానాది పాటిద్దాం అనుకుంటున్నాను.
హ్మ్.
కొంతమంది చూడండి, నేను వదిలేశాను అంటాడు, కాశీకెళ్ళి ఫలానా వదిలేశాను, లేకపోతే నేను నేను దేవుడికి చెప్పుకొని వదిలేశానండి అంటూ ఉంటారు.
అవును. అవును. వదిలేసాను. హ్మ్.
ఎందుకు అంటే అదొక బలం. ఇప్పుడు ఎవరి దగ్గరికైనా గురువు దగ్గరికి వెళ్ళి గురుమంత్రం తీసుకుంటారు తెలుసు కదా. గురుమంత్రం ఇచ్చేటప్పుడు ఆ గురువుకి పలానా పండుని ఇస్తే ఆ పండుని పూర్తిగా వదిలేస్తారు ఇంకా లైఫ్లో.
హ్మ్. ఓహ్!
అప్పుడు మీకు అది సిద్ధిస్తుంది. కొంతమంది అరటిపళ్ళు, దానిమ్మ పండు, ఇంకా ఆ పండు జీవితంలో తినడు. అంటే ఒక సాక్రిఫైస్ మీరు చేయాలి. బలమైనటువంటి విషయం మీ లైఫ్లో కనుక తొలగాలి అంటే ఒక సాక్రిఫైస్ మీరు చేయాలి జీవితంలో. అది కూడా బాగా ఇష్టమైనటువంటి అంశం.
హ్మ్. ఇక్కడ చాలా మంది చిన్న స్వార్థం గూడా జూపిస్తారు.
ఇష్టం లేనిది పనికిరానిది.
నచ్చనివి, తినము అనుకున్నవి మాత్రమే వదిలేస్తారు.
అవును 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 నిజమే, అది తప్పు.
హ్మ్. కానీ అది తప్పు గదండీ!
బాగా ఇష్టమైంది వదిలేస్తే అంటే నువ్వు ఇంత సాక్రిఫై చేసావు కాబట్టి నీకు ఇంకోటి ఇస్తాను అంటే అది బ్యాలెన్సింగ్.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు ఒకటి వదులుకున్నందుకు నీకు ఒకటి ఒకటి ఇస్తాను అంటే ఈ కర్మ ఈ రూపంలో తొలగిస్తాడు పరమాత్మ.
ఇప్పుడు ఇప్పుడు కొన్ని సార్లంటే జీవితాంతం తినను అనడం కన్నా గూడా కొన్ని సంవత్సరాల పాటు అని గూడా చెప్పుకోవచ్చా?
చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొన్ని సంవత్సరాల పాటు కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నలభై రోజులు దీక్ష, నలభై రోజులు చేయట్లేదు మనం, forty one days, forty days something.
అవును. అవును. హ్మ్.
అలాగే అలా కూడా చెప్పుకోవచ్చు.
ఓకే.
కాకపోతే మీకు అక్కడ ఏమవుతుందంటే మీకు తెలియకుండానే మనసులో ఒక బలపడుతుంది దేవుడి మీద ఉండేటువంటి విశ్వాసం.
హ్మ్.
మనం ఏదైనా ఒకటి అనుకోని చేస్తున్నప్పుడు విశ్వాసం మనకు బలపడుతుంది చూడండి.
హ్మ్. హ్మ్.
లేదు కొన్ని కొన్ని ఉంటాయి, ఈ కామ్యం నెరవేరడానికి ఈ పువ్వులతో చేయాలి, ఉమ్మెత్త పువ్వులతో చేయాలి, గన్నేరు పువ్వులతో చేయాలని కొన్ని ఉంటాయి.
ఆ!
కాళికా అమ్మవారిని చేసేటప్పుడు కానీ, తారాదేవిని చేసేటప్పుడు కానీ, ఎందుకు అంటే ఆ పర్టికులర్ అవి పట్టుకొని చేసినప్పుడు ఎస్ దీంతోనే అవుతుంది. ఇప్పుడు చూడండి, మనం ఏదైనా ఒక సాఫ్ట్వేరు అప్లోడ్ చేయాలంటే కొన్ని డ్రైవ్స్, కొన్ని సాఫ్ట్వేర్స్ అవసరం పడుతుంది అది ఓపెన్ అవ్వాలంటే.
హ్మ్. అవును.
ఎస్ ఈ సాఫ్ట్వేర్ అయితే ఓపెన్ అవుతుంది అంటాం. అంటే ఏమిటి, మనకి సాఫ్ట్వేర్లో కూడా మీకు ఫలానా సిస్టమ్ ఆ రకంగా పనిచేయాలి, ఆ యొక్క ఇవి చూపించాలి, ఆ యొక్క ఫ్యూచర్స్ మీకు రావాలంటే ఫలానా సాఫ్ట్వేర్ ఎలా అయితే అప్లోడ్ చేస్తాము.
హ్మ్. అవును. ముందే అది దానికి సంబంధించి డిజైన్ చేయబడి ఉంటుంది.
ఉంటుంది. అలాగే మనకి వాట్సాప్లో కూడా మనకి ప్లే స్టోర్లోకి వెళ్ళి పలానా అప్లికేషన్ అప్లోడ్ చేసుకుంటాం.
హ్మ్.
అలాగే కొన్ని కొన్ని కామ్యాలు నెరవేరడానికి కొన్ని వస్తువులతో చేయవలసి వస్తుంది.
ఓకే.
కొన్ని దేవత దగ్గర కొన్ని మనం వదిలేసుకుంటానని చెప్పాల్సి వస్తుంది.
హ్మ్.
కొన్ని ముందు రోజే చెప్పుకోవాల్సి వస్తుంది. రేపటి నుంచి నేను ఇది ప్రారంభిస్తున్నాను ముందుగా నుంచి చెప్పుకోవాలి.
హ్మ్.
అది దేవతలకి ఉంటుంది, పితృదేవతలకి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ప్రతి సంవత్సరం ఆబ్దికం చేస్తుంటాం కదా, ముందు రోజు సాయంత్రం పూట బెల్లము, అరటిపళ్ళు, ఆకు, వక్క అవన్నీ పెట్టి పితృదేవతలకు నమస్కారం చేసుకుంటారు.
హ్మ్.
ఆ రోజు ముందు రోజు ఉపవాసం ఉంటాడు.
హ్మ్.
ముందు రోజు రాత్రి అంటే భోజనం చేయకుండా టిఫిన్ లాంటివి చేసి నెక్స్ట్ డే ఆ కార్యక్రమం చేస్తాడు.
ఓకే.
అలా ముందుగా చెప్పుకొని మీరు గనక ఏదైనా సాక్రిఫై చేస్తూ చేయగలిగితే, ఖచ్చితంగా మీరు నిష్టగా చేయగలిగితే రోజు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని తీరడానికి ఒక మంత్రం గురువు గారి దగ్గర తీసుకున్నప్పుడు ఫార్టీ డేస్ ఖచ్చితంగా చేయాలి.
హ్మ్.
మీరు మధ్యలో కనుక ఎక్కడైనా ఆపేస్తే మరలా మళ్ళీ ఇంకోసారి మంత్రం తీసుకుని మళ్ళీ ఫార్టీ డేస్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. హుహు.
లైన్ కట్ అయిపోతుంది. కొన్ని కొన్ని దేవతామూర్తులు ఎలా ఉంటాయంటే ఉగ్ర సంబంధించినవి, ఆ లైన్ కంటిన్యూస్ వెళ్తూ ఉంటుంది, అది కట్ అయిపోతుంది. అంటే ఇది ఒక గాలిపటం ఎగరేస్తున్నాం, అక్కడ కట్ చేసాం, అది ఎగిరిపోయింది.
హ్మ్.
ఇంకా మళ్ళీ మీరు ఇంకో గాలిపటం కట్టుకుని ఎగరేయాల్సిందే.
హుహు.
అంతేగాని ఇక్కడ మామూలుగా దారాన్ని వదులుతారండి గాలిలో కంటే ఇది పోయి దానికి ఏం కనెక్ట్ అవ్వదు.
ఆహాహా! మరి ఇది ఆడవాళ్ళకి మినహాయింపా అండి?
లేదండి, అందరికీ ఒకటే.
మరి అట్లా ఎట్లా కుదురుతుంది వరుసగా ఫార్టీ వన్ డేస్ అంటే?
అందుకని అర్ధమండలం చేస్తారు వాళ్ళు స్త్రీలు.
ఓకే.
అందుకే మెచ్యూర్ అవ్వకముందు కానీ వాళ్ళకి ఇవి ఆగిపోతాయి చూసారు, ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఆ ఏజ్లో, దాని తర్వాత చేస్తారు చాలామంది.
హ్మ్. అవును.
అందుకే
ఓకే. ఓకే.
చేస్తారు.
ఆహా!
మీరు కౌలాచార వామాచార పద్ధతుల్లో అయితే ఆ రోజుల్లోనే ఎక్కువ చేస్తారు. ఆ పద్ధతులు వేరు.
ఓకే. ఓకే.
ఆ రోజుల్లోనే ప్రత్యేకంగా కూర్చుంటారు, ఆ రోజుల్లోనే చేస్తారు.
హ్మ్. కానీ అది సాత్విక పూజా విధానం కాదేమో కదా!
కౌలాచార పద్ధతులు సాత్వికం కాదు, అది వేరు.
హ్మ్.
అంటే ఏంటంటే దాని అర్థం ఏమిటంటే మీరు ఆ యొక్క సమయంలో కూడా భగవంతుడిని స్మరిస్తున్నారు. ఇప్పుడు కొన్ని ఉచ్చిష్ట సంబంధించినవి ఉంటాయి, ఉచ్చిష్ట గణపతి, ఉచ్చిష్ట చాండాలి, మాతంగి ఇట్లా ఉంటాయి కొన్ని.
హ్మ్. హ్మ్.
ఉచ్చిష్ట సంబంధించినటువంటి అన్నీ కూడా వాళ్ళు తింటూ మంత్రం చదువుతారు, ఎంగిల్ చేతితో మంత్రం చదువుతారు. అంటే ఏమిటంటే అక్కడ అర్థం, నీకు నువ్వు తినేటప్పుడు కూడా నీకు కనీసం ఫుడ్ మీద టేస్ట్ కాకుండా అమ్మవారి మీద ఏముంది నీ ధ్యాస అని చెప్పడం.
హ్మ్.
ఇంకొన్ని కౌలాచార పద్ధతుల్లో స్త్రీని అమ్మవారి స్వరూపంగా భావించి యోనికి పూజ చేసి ఆ సమయంలో కూడా వాడు ఆ మంత్రం చదువుతూ చేస్తాడు, శృంగారంలో పాల్గొంటాడు.
హుహుహు. ఓకే. ఓకే.
అంటే ఏంటి, నీకు ఇంకా ఆ సమయంలో కూడా భగవంతుడి మీదే నీ దృష్టి ఉండాలి అనేటువంటి భావన, అంతేగాని అదేదో కాదు.
హ్మ్.
కొన్ని కొన్ని పద్ధతులు ఉన్నాయి, ఒక్కొక్క పద్ధతి బట్టి ఉంటుంది.
ఓకే. ఓకే.
అంతేగాని దాన్ని దీన్ని కలిపేసుకొని అది చండాలం అనేది మంచిదని కాదు అక్కడ.
హ్మ్.
ఫైనల్గా ఏంటంటే నీకు భగవంతుడి మీద ఎంత భక్తి ఉంది, ఎంత శ్రద్ధ ఉంది, ఈ విశ్వాన్ని మొత్తం ప్రకృతిని మొత్తం అమ్మవారి స్వరూపంగా చూస్తున్నావా లేదా, స్త్రీని ఇంకొక జుగుప్సాకరమైనటువంటి భావంతో కాకుండా అమ్మవారి స్వరూపంగా చూస్తున్నావా లేదా అని చెప్పడమే దాని యొక్క అర్థం.
హ్మ్. ఓకే.
అంతేగాని ఇంకోటి ఏదో నాకేదో వచ్చేయాలని చేయడం అది కాదు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు అంటే మీరు చెప్పినట్టుగా ఏదైనా మనకు కావాలి అనంటే ఇది నేను చేస్తాను, అది నాకు ఇస్తున్నావని సంకల్పం చెప్పుకోవాలన్నారు.
సంకల్పం. సంకల్పం అంటే నువ్వు సాక్రిఫైస్ చేయడం.
హ్మ్. ఇప్పుడు అంటే నాకు ఉన్న ఇబ్బందిని తొలగిపో తొలగించు అమ్మా అని చెప్పి నేను అలా సంకల్పం చెప్పుకునైనా అలా చెయ్యొచ్చా? లేదు ఆ ఇబ్బందిని తట్టుకోవడానికి నాకు శక్తినివ్వు అని చెప్పి సంకల్పం చెప్పి చేసుకో, ఎలా అయినా పర్వాలేదంటారా?
ఎలాగైనా. ఎలా మీరు ఎలాగైనా చేయొచ్చు.
హ్మ్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే మీరు చేసే ప్రతి పని ఆ రోజు నుంచి ఆ యొక్క స్వామివారికి అమ్మవారికి సమర్పిస్తూ వాళ్ళకే పూర్తిగా సమర్పిస్తున్నాను ఈ పని అని అనుకొని చేయాలి.
ఓకే. హుహు.
ఈ యొక్క విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పాడు.
హ్మ్.
అన్నీ నాకే సమర్పించు, నువ్వు ఎందుకు అనుకుంటున్నావు ఇంకోటి ఏదో అవుతుందని. ఆయన విశ్వరూప సందర్శనం చూపిస్తే అప్పుడు ఆయనకు అర్థమవుద్ది.
హ్మ్.
అంత అంతకుముందు వరకు నేనేంటి వీళ్ళని చంపేయడం ఏంటి, అసలు నిజమేనా, అసలు ఇది ఎంతవరకు కరెక్ట్, ఒకరిని చంపేసి నేను రాజ్యం పాలించేది అవసరమే ఉంటుంది, కావాలంటే వాళ్ళ వంశం వాళ్ళ కింద వాళ్ళ కింద కూడా మేము పనిచేస్తూ కూర్చుంటాం, ఇవన్నీ మాట్లాడతాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే నీ యొక్క ధర్మం ముఖ్యము, నువ్వు క్షత్రి క్ష నువ్వు క్షత్రియుడిగా పుట్టావు కాబట్టి క్షాత్ర ధర్మం ఏంటో ఆ ధర్మాన్ని నువ్వు పాటించాలి. అదే మనకి శ్రీకృష్ణుడు చెప్పింది.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చూస్తే సంకల్పము అనంటే నేను దీని నుంచి బయటపడితే నీకు ఇది నేను వదిలేస్తా అంటే నా నుంచి ఒకటి నేను దూరం చేసుకుంటున్నా అని.
ఏదైనా అంటే
కానీ ప్రస్తుతం మనందరము మొక్కేది ఏంటంటే ఇప్పుడు దేవుడికి మొక్కుకున్నాము, ఫర్ ఎగ్జాంపుల్ అమ్మవారికి మొక్కుకున్నాం అనుకోండి, కొబ్బరికాయ కొడతా అని, లేకపోతే ప్రదక్షిణలు చేస్తా అని, ఇది కరెక్ట్ పద్ధతే అంటారా మరి?
కొంతమంది ఇప్పుడు తల తలనీలాలు ఇస్తారని మొక్కుంటారు కదా, కొబ్బరికాయ కొడతారు. అంటే ఒకటి అదేంటంటే స్టార్టింగ్ పాయింట్లో మనం దేన్ని యాక్సెప్ట్ చేయనప్పుడు ఆ రకంగా మనం దేవుడికి దగ్గర అవుతూ ఉంటాం.
హ్మ్.
కానీ ఒక తారాస్థాయికి వెళ్ళినప్పుడు ఏమైపోద్ది అంటే అసలు ప్రతిదీ యాక్సెప్ట్ చేస్తాం మనం.
హ్మ్.
ఇది కావాలని ఉండదు, ఇది అవ్వకూడదని ఉండదు, అది ఏం జరుగుతుందో అని మనం ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతాం.
హ్మ్.
ఆ తారాస్థాయి వేరు, ఆ న్యూట్రల్ అయిపోవడం వేరు.
న్యూట్రల్‌గా. హ్మ్.
కానీ అది అవ్వడం వరకు మీరు దేవతతో ఒక లింక్ పెట్టుకోవాలి.
ఓకే.
ఎలా అంటే ఇప్పుడు చిన్నపిల్లవాడు ఏదో రాయాలి, తల్లి ఏం చేస్తుంది, అరే నువ్వు ఇది రాస్తే నీకు చాక్లెట్ కొనిస్తా అంటుంది.
హ్మ్. అవును.
వాడు ఆ ఆశతోనైనా హోంవర్క్ కంప్లీట్ చేస్తాడు.
హ్మ్.
అరే నువ్వు ఈసారి కనుక నువ్వు సక్సెస్ అయితే నీకు సైకిల్ కొనిస్తా అంటది, లేకపోతే నీకు బైక్ కొనిస్తా అంటే ఏంటి, ఒకటి దాన్ని చూపిస్తూ ఆ యొక్క పిల్లవాడికి దాని మీద శ్రద్ధని కలిగించేలాగా అలాంటిదే అనుకోండి కాసేపు ఇది.
హ్మ్. హ్మ్. కలిగించు. ఓకే. హ్మ్. హ్మ్.
అంతేగాని అదే ముఖ్యమనేం కాదు, అది ఇస్తేనే భగవంతుడు ఇస్తాడని కాదు.
అన్ ఓకే.
దాని మూలం, దాని అర్థం అంటే దాని యొక్క కాన్సెప్ట్ అది యాక్చువల్ చెప్పాలంటే అది.
ఓకే. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.